హాయ్ అండి, అందరికీ వందనాలు. ప్రోమో వీడియో అందరు చూశారు కదా. ప్రోమో వీడియోలో నేను అడిగిన క్వశ్చన్ ఏంటి? పేతురు చనిపోయిన స్త్రీని బ్రతికిస్తాడు, ఆ స్త్రీ పేరేంటి? గ్రీకు భాషలో ఆమె పేరేంటి? మామూలు పేరేంటి అని అడిగాను. ఆమె పేరేంటంటే తబిత. ఆమెను గ్రీకు భాషలో ద్వారకా అంటారు. ఓకే, ఈ యొక్క స్టోరీలో దేవుడు మనతో ఏం మాట్లాడతారో మనం శ్రద్ధగా విందాము. ఆ ప్రభు మనతో ఏం మాట్లాడాలి అనేది మనం కోరుకుంటూ ఉండాలి. అయ్యా, నువ్వు నాతో ఈ స్టోరీ ద్వారా ఈ విషయాన్ని నేను అనుకుంటూ ఉన్నాను, నా మనసులో ఈ విషయాన్ని బట్టి బాధపడుతున్నాను, ఈ విషయానికి తగినట్లుగా ఈ స్టోరీలో నాతో మాట్లాడయ్యా అని మనం అడిగినట్లయితే నీకు తగినట్లుగానే దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. నీకు ఉపయోగపడే మాటల్ని దేవుడు మనకి బోధిస్తూ ఉంటారు. అది నీకైనా నాకైనా, నేనేదో చెప్తున్నానని నేనేదో గొప్పదాన్నని కాదు, నాతో కూడా దేవుడు మాట్లాడాలని నేను ఇలా చెప్తూ ఉన్నాను. మీరు వినటం వల్ల మీతో కూడా మాట్లాడాలి అన్న ఉద్దేశంతో కూడా ఈ యొక్క వీడియోస్ అండి. ఓకే, టాపిక్లోకి వద్దాము. అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఉంటూ ఉండిద్ది. ముప్పై ఆరు నుండి నలభై రెండు దాకా ఉండిద్ది ఒక స్టోరీ. తబిత బాగా సత్క్రియలు చేసిద్దంట, ధర్మకార్యాలు చేసిద్ది. ఆమె సత్క్రియలు ధర్మకార్యాలు అనేకమైనవి చేస్తూ ఉండిద్ది. దేవుడంటే ఎంతో భయభక్తులు కలిగిన స్త్రీగా కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఈమె ఎంతగానో దేవుళ్ళు ఎదిగి దేవుడిని నమ్మి రక్షణ కూడా పొందుకుంది. అయితే ఈమె బలహీనత చొప్పున మరణించింది, చనిపోయింది. చనిపోయేసరికి అక్కడున్న వాళ్ళందరూ వస్తారు ఈమెను చూద్దామని. వచ్చిన తర్వాత పేతురు అనే వ్యక్తి ఈ యొక్క ప్రాంతం దగ్గరలోనే ఉన్నారని తెలుసుకొని ఆయన్ని పిలుచుకొని రమ్మని ఇద్దరు వ్యక్తులను పంపిస్తారు. పంపించిన తర్వాత వాళ్ళు వెళ్ళి పేతురుని తీసుకొని వస్తారు. పేతురుని తీసుకొని వచ్చి పేతురు అక్కడికి వచ్చి మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి తబితా లే అని సెలవిస్తాడు. ఎప్పుడైతే ఆ మాట పలుకుతాడో ఆ తబిత లేచి కూర్చొని అందరినీ చూస్తూ ఉన్నట్లుగా ఇక్కడ మనకి కనిపిస్తుంది. అయితే పేతురు వచ్చినప్పుడు అక్కడ ఉన్న ఎదవరాళ్ళందరూ వస్త్రాలను చూపిస్తారు. తబిత కుట్టిందయ్యా మా కోసం ఈ వస్త్రాలను చూడయ్యా అని అవి చూపిస్తూ ఏడుస్తూ ఉంటారన్నమాట. ఆమెనంటే అంతగా ఆ యొక్క ప్రజలు ప్రేమిస్తున్నట్లుగా కూడా మనకు కనిపిస్తుంది. ఇదండి ఈ స్టోరీ. అయితే ఈ స్టోరీ ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇక్కడ మొదటి విషయం చూసినట్లయితే ఈమె ధర్మకార్యాలు చేసిన దానిలాగా కనిపిస్తుంది. సత్క్రియలు, సత్క్రియలు అంటే మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తిగా మనకు కనిపిస్తుంది.
ధర్మకార్యాలు, అనేక మందికి హెల్ప్ చేసిన దానిలాగా కనిపిస్తుంది. దేవుడంటే భయభక్తులు కలిగిన స్త్రీలాగా కూడా ఈమె ఉంది, రక్షణ పొందుకొని ఉంది. అయితే రక్షణ పొందుకున్న ఈ స్త్రీ ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నామో చూద్దాము. ఈమె ఎంతగానో అనారోగ్య పరిస్థితి వచ్చి మరణించినా కానీ అక్కడున్న వాళ్ళందరూ వచ్చి ఈమెను బ్రతికించాలి అని ఆశపడ్డారు చూడండి. అది ఈమెలో ఉన్న మంచి మనసు. వచ్చి ఈమెను ఎలైనా బ్రతికించుకోవాలి అని పేతురు దగ్గరికి వెళ్ళి పేతురుని పిలిసల్లా అక్కడికి తీసుకొచ్చి ఈమెను బ్రతికిస్తూ ఉంటారు. పేతురు వచ్చి బాగు చేస్తూ ఉంటాడు. బాగు చేసిన తర్వాత అక్కడ అందరూ ఆనందంతో ఉంటూ ఉంటారు. అయితే ఆనందంతో ఉండటమే కాదు, అక్కడ ఉన్న వాళ్ళందరూ రక్షణ పొందుకొని ఉంటారు. ఆ యొక్క విషయాన్ని చూసి, ఆ సిచ్యువేషన్ని చూసి అందరు రక్షణలోకి వచ్చినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. అంటే ఈ యొక్క తబిత చనిపోవటానికి ఎందుకు దేవుడు ఈమెని చనిపోయేటట్లు చేశాడు, ఎందుకు మరణించినట్లు చేశాడు అంటే, ఈమె చనిపోయితే అనేక మంది ఈమె బ్రతికే విధానం చూసి అనేక మంది నా మార్గంలోకి వస్తారు అని దేవుడు గ్రహించారు. అందుకని ఈమెని మరణించేటట్లు అంత తీవ్రమైన వ్యాధి వచ్చే రీతిగా దేవుడు చేశాడు. ఈమె చనిపోవటం ద్వారా అనేక మందిని దేవుళ్ళలోకి నడిపించుకున్నాడు. దేవుడు నడిపించడమే కాదు, ఈమె చనిపోయి అనేక మంది తన ఇంటికి వచ్చే రీతిగా ఈమె చేసుకుంది. అంటే బ్రతికున్నన్ని రోజులు అందరితో మంచిగా ఉంటుంది, అందరి యొక్క బాధలు ఈమె వింటూ ఉంది. వాళ్ళకి కావాల్సిన తన యొక్క చేతి పనైన మిషన్ ద్వారా కుట్టి వాళ్ళకి చక్కని వస్త్రాలు అందిస్తూ ఉండిద్ది. ఆ వస్త్రాలు వాళ్ళకి దే దేవుడు తన యొక్క బిడ్డను పంపించినప్పుడు పేతురికి ఆ వస్త్రాలు చూపించి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో చూడండి. అంటే ఆ వస్త్రాలు అంత నీట్గా కుట్టే మనిషి మా మధ్యన లేకుండా వెళ్ళిపోయింది, ఇంతగా మంచిగా మా పట్ల ప్రేమగా ఉన్న మనిషి మన మధ్యన లేకుండా వెళ్ళిపోయింది అని బాధపడుతున్నారు వాళ్ళు. అంటే ఆమె ఒక వస్త్రాన్ని అంత నీట్గా కుట్టగలిగింది అంటే ఆమె యొక్క హృదయం అనే వస్త్రం కూడా అంతే నీట్గా ఉందేమో. అందుకని అనేక మంది అక్కడికి వచ్చారు, అనేక మంది ఆమెని ఇష్టపడుతూ ఉన్నారు. ఆమె బ్రతకాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. ప్రయత్నం చేసి ఆమెను బ్రతికించుకున్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఆమె బ్రతకటం వలన అనేక మంది రక్షణలోకి వచ్చినట్లుగా కూడా మనకు కనిపిస్తుంది. అలానే నువ్వు కూడా ఇప్పుడు బ్రతుకుతూ ఉన్నావు, బ్రతుకుతూ దేవుల్లో జీవిస్తూ ఉన్న నువ్వు నీ యొక్క సత్క్రియలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి. నీ యొక్క ప్రవర్తన ఎలా ఉందో చూసుకోవాలి. నువ్వు యవన కాలంలో ఉన్నావా, యవనస్తురాలుగా ఉన్నావా, యవను యవనుడుగా ఉన్నావా? అయితే నీ యొక్క సత్క్రియలు ఎలా ఉన్నాయి? నువ్వు దేవుడికి ఇష్టమైన వా విషయాలు చేస్తున్నావా, ఇష్టం లేని వాటిని చేస్తున్నావా అనేది గ్రహించుకోవాలి. ఇష్టమైన నువ్వు చేస్తున్నట్లయితే నువ్వు మరణించినా కానీ అనేక మంది ఆత్మల్ని నువ్వు రక్షించ రక్షించగలవు. ఒకవేళ నువ్వు బ్రతికుండి దేవుడి కోసం మనం ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క సంవత్సరానికి ఒక ఆత్మనైన దేవుళ్ళలోకి తీసుకొచ్చే వాళ్ళలాగా ఉండాలి. ఈ ఉన్నన్ని రోజులు అనేక మందిని దేవుడి మాటలు చెప్పండొచ్చేమో, అనేక మందిని దేవుడిలోకి నడిపించొచ్చేమో. చనిపోయే చనిపోయి నడిపించింది, బ్రతుకుండి కూడా అనేక మందికి ఈమె యొక్క ప్రేమను ప్రచారం చేసింది. ఈమె ప్రేమ అంటే ఈమెలో ఉన్న దేవుడి యొక్క ప్రేమను అనేక మందికి తెలియచెప్పినట్లుగా మనకి ఈ యొక్క విషయం కూడా అర్థమవుతుంది. ఈమె అనేక మందికి దేవుడి యొక్క విషయాన్ని చెప్పినట్లుగా మనము కూడా మన యొక్క తండ్రి గురించి అనేక మందికి చెప్తాం. సమయం ఉండగానే మన యొక్క ఇంటిని చక్కబెట్టుకోవాలి. ఆ రోజుల్లో దేవుడు చనిపోయిన వాళ్ళని లేపినట్లుగా ఈ రోజులో నీలో ఉన్న విషయాలు ఏవైతే చచ్చిపోయి ఉన్నాయో, ఏవైతే ఆగిపోయి ఉన్నాయో, ఏవైతే అస్సలు జరగవు అనుకుంటూ ఉన్నావో, చచ్చిపోయిన కార్యాలను లేపగలిగే దేవుడు నీతో నాతో ఉన్నాడనేది గ్రహించుకుందాం. ఆయన మనల్ని లేపుతాడు. ఆయన లేపి తన పనిని చాగు లేకుండా జరిగిస్తాడు. ఆయన పని జరగాలి అంటే మనము కూడా దేవుడి యందు భయభక్తులు కలిగి సత్క్రియలు చేసే వాళ్ళలాగా జీవించాలి అనేది ఈ యొక్క మాట ద్వారా మనకు తెలియచేయబడుతూ ఉంది. ఈ రోజు నుండి నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నావో ఏమో, ఎలాంటి తప్పులు చేస్తున్నావేమో, ఎవరు చూడట్లేదు అనుకుంటున్నావేమో, చచ్చిపోయిన తబితాని చూసిన దేవుడు నిన్ను చూడడా? కంపల్సరీ చూస్తున్నాడు. చూచుచున్న దేవుణ్ణి మనం కలిగే ఉన్నాము. ఆయన నిన్ను చూస్తున్నాడు, నీ యొక్క సత్క్రియలు చూస్తున్నాడు, నీ ధర్మ కార్యాలను చూస్తున్నాడు, నీ భక్తిని చూస్తున్నాడు, నువ్వు దేవుడి కోసం నిలబడి నిలబడిన విధానాన్ని చూస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వేం చేస్తున్నావు దేవుడి కోసం? ఇంతైనా చేస్తున్నావా? దేవుడు నాకు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అంటున్నావే, కానీ దేవుడి కోసం నువ్వేమిస్తున్నావు అనేది దేవుడు ఈరోజు మమ్మల్ని మనల్ని అడుగుతూ ఉన్నాడు. నిన్ను అడుగుతున్నాడు, నన్ను అడుగుతున్నాడు. మరి దేవుణ్ణి అనేకమైన వాటిని అడుగుతున్నాను దేవుణ్ణి, దేవా నాకు ఇది ఇవ్వు, అది ఇవ్వు, ఇది ఎందుకు జరగట్లేదు, ఇన్ని సంవత్సరాల నుండి ఎందుకు జరగట్లేదు అని అడుగుతున్నాం కదా. మరి దేవుడి కోసం నువ్వేమి ఇచ్చావని జరగాలి అనేది ఎందుకు గ్రహించుకోలేకపోతున్నాం? మనం దేవుడి కోసం ఏదైనా మన యొక్క హృదయంలో ఉన్న నెగటివ్ని తీసేస్తున్నానయ్యా, ఇది నెగటివ్ చంపేసేయ్యా, కొత్తగా పాజిటివ్ మైండ్ సెట్ నాకు ఇవ్వయ్యా అని మనం అడుగుదాము. దేవుడి మాటని దీవించును కాక. మీకోసం ఒక చిన్న ప్రార్థన చేయాలనిపిస్తుంది. ప్రార్థన. యేసయ్యా మీకే స్తోత్రాలు, మీకే వందనాలు. యేసయ్యా యొక్క స్టోరీలో నిజంగానే ఆ తబిత మీకోసం ఎంతగానో ఉపయోగపడింది తన యొక్క క్రియలను బట్టి. మేము కూడా అలా ఉపయోగపడే వాళ్ళలాగా యేసయ్య సహాయం చేయండి. మా యొక్క ఆశీర్వాదాలు ఏమి ఆగిపోయి ఉన్నాయో వాటిని జరిగించండి. దే ఏది అడ్డంగా ఉందో వాటిని తీసివేసి జరిగించండి అయ్యా. మా అందరినీ దీవించి బహుగా మీలో ఫలించే ఆత్మల్లాగా సహాయం చేయమని చేశారని నమ్ముతూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ యొక్క వాక్యాన్ని విన్నారు కదా, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా వినండి.